రోడ్డు భద్రత మాసోత్సవంలో భాగంగా ఆర్టీసీ వారు నిర్వహించిన ఈ కార్యక్రమంలో మన సిద్ధార్థ స్కూల్ నుండి పిల్లలు వచ్చి ర్యాలీగా రోడ్డు భద్రత గురించి డ్రైవర్ డే కూడా డేలాగా కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ తరఫున డిపో మేనేజర్ గారు నిర్వహించిన ఇక్కడ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. అండ్ వీళ్ళ ద్వారా వచ్చిన మెసేజ్ అనేది ప్రతి ఒక్కరూ దాన్ని గమనించి ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ యాక్సిడెంట్ రహిత దేశంగా, తక్కువ మనకి ఎలాంటి యాక్సిడెంట్ ప్రమాదాలు తక్కువగా జరిగే విధంగా వాటిని తగ్గించే విధంగా అందరు ప్రతి ఒక్కరూ మనకి పాటుపడాలని, ట్రాఫిక్ నియమాలు నిబంధనలు పాటించాలని, ప్రతి ఒక్కరూ మంచి బాధ్యత గల పౌరులుగా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ దేశాన్ని మన పేరును మంచి మంచి ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు ఇంకా నడిపిస్తూ మన దేశాన్ని గర్వపడే స్థాయికి తీసుకెళ్లాలని. అండ్ ఈ మన కూడా మా చెప్పిరు, మంచి విషయాలు చెప్పిరు. వీళ్ళు ఏంటంటే ప్రస్తుతము ఈ డ్రైవర్ల విషయంలో వీళ్ళు ఏంటంటే రెస్ట్లెస్గా పనిచేస్తున్నారు. సో వాళ్ళకి మంచి ఉత్తేజాన్ని నింపడానికి కూడా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసిరు. సో వాళ్ళ తరఫున కూడా, నా తరఫున కూడా, మా పోలీస్ యాజమాన్యం తరఫున కూడా అభినందన తెలుపుతున్నాను. Thank you sir, thank you so much.